మొదట దేవుని నామమునకు స్తోత్రాలు. దైవజనులకు దైవజనులకు నా వందనాలు. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను మే రెండవ తారీఖు రక్షణలో రక్షణ పొందుటకు దేవుని సన్నిధిలోకి వచ్చాను అన్నమాట. పాస్టర్ అప్పుడు నా తలపైన చేయి పెట్టి, అదే కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేసి దేవునికి ప్రతిష్ఠించారు. అప్పుడు పాస్టర్ ఎలా చేసుకోవాలో ప్రార్థన చెప్పారు. ఆ విధంగా మేము ప్రార్థన చేసుకుంటే మాకైతే అవిధేయతలు దర్శనాలు అయితే మొదలైనవి. ఆ దినము మొదలుకొని నేను చేసిన ప్రతి పాపము, తల్లిదండ్రులు తెలియకుండా నా పర్సనల్ ఖర్చులకు వాడుకున్న ప్రతి పైసాను, ప్రతి అబద్ధాన్ని, నాకు గుర్తున్న అన్ని ప్రతి పాపము దైవజనుల ద్వారా తెలియపరిచి ఒప్పింపజేశారు. తదుపరి దేవుడు కొన్ని దర్శనాలు నాకు బయలుపరిచాడు. మొదట ఏంటంటే, చాలా దూరాన ఒక వ్యక్తి, ఒక ఆయన తెల్ల వస్త్రాలు వేసుకొని నా వైపు చూస్తున్నాడు. ఎందుకు అంత దూరంలో ఉన్నాడంటే, నాకు ఇంకా పాపాలు ఉన్నాయని పాస్టర్ అయితే చెప్పారు. ఇంకా ఒప్పుకోమన్నారు. అవి ఒప్పుకుంటా ఉన్నాను. రెండో దర్శనం ఏంటంటే, నీళ్ళు చల్లుతుంటే ఆ కారుకున్న మురికి మొత్తం పోతుంది, పోతున్నట్టు కనిపించింది. ఇంకోటి ఏంటంటే, నా పాపాలు క్షమించబడ్డాయా లేదా అని దేవుడికి ప్రార్థన చేసుకుంటుంటే ఒక మూట ఉంది. ఆ మూటని కాల్చివేసినట్టు నాకైతే కనబడింది. ఇంకోటి ఏంటంటే, ఒక ఆయన తెల్ల వస్త్రాలు వేసుకుని ఉన్నాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం ఉంది. ఆయన ఆకాశం పై నుంచి దిగి వచ్చి నాకు తెల్ల వస్త్రాలు ఇచ్చినట్టుగా వచ్చింది. పాస్టర్ చెప్తే వస్తున్నాయిలే అయ్యా దర్శనాలు అన్నారు. బాప్తీసం వచ్చిందో రాలేదని ప్రార్థన చేస్తుంటే, దేవుడు బాప్తీసం ఇస్తాడో లేదో అని ప్రార్థన చేస్తుంటే, చెరువులో ఉన్నారు ఒక ఆయన ఎవరో, ఆయన నేను అక్కడ మెట్ల మీద నుండి చూస్తున్నాను, ఆయన నన్ను పిలుస్తున్నాడు. నేను అప్పుడు వెళ్తే నాకు నన్ను నాకు బాప్తీసం ఇచ్చారు. ఆ బాప్తీసం ఇచ్చిన క్షణానికి నాకు నా మీదకి తెల్ల వస్త్రాలు వచ్చేసింది. నాకు ఏంటోలాగుంది, అలాగైతే వచ్చింది. నేను పరలోకం నరకం గురించి ప్రార్థన చేస్తుంటే పరలోకం ఎలా ఉందంటే ఒక పెద్ద గేట్ ఉంది, అంతా తెల్లగా మబ్బుల్లాగా ఉంది. ఆ గేట్ తెరవగానే గోల్డెన్ పిల్లర్లు కనపడినాయి. పిల్లర్లు కనిపిస్తే అందరూ తెల్ల తెల్లగా ఉన్నారు. ఆ చివరన ఒక ఆయన ఒక సింహ అదే రాజులా కూర్చొని ఉన్నాడు. అలా అయితే కనపడింది నాకు పరలోకం అనేది. నరకం అయితే ఒక పెద్ద కళాయి ఉంది, కళాయిలో నూనె పోసింది. ఆ నూనె పోస్తుంటే ఒక్కొక్కరిని తెచ్చి ఇసిరేస్తున్నారు దానిలో. వాళ్ళేమో కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారు. వాళ్ళకి స్కిన్ పోయి మళ్ళీ వస్తూనే ఉంది. అలా వాళ్ళు అరుస్తుంటే వాళ్ళ నొప్పి తెలియక నేనైతే అలా చూశాను. దేవుని వాగ్దానం కోసం ప్రార్థన చేస్తుంటే నాకు సామెతలు రెండు ఇరవై అయితే చెప్పు ఇరవై
నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొనుచు నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుచు.
ఈ పాస్టర్ గారు చెప్తే అలా జీవించాలయ్యా అని చెప్పారు. నాకు జీవగ్రంథంలో పేరు ఎలాగ వచ్చిందంటే, ప్రార్థన చేసుకుంటున్నాను, చేసుకుంటా చేసుకుంటా ఒక జీవగ్రంథం అనే పరిశుద్ధ గ్రంథం అని బైబిల్ అలా కనపడింది. ఆ బైబిల్ ఓపెన్ చేయాలని నాకు ప్రేరేపిస్తుంది. ఓపెన్ చేద్దామా వద్దా, ఓపెన్ చేద్దామా వద్దని చేశాను. ఓపెన్ చేస్తే అక్కడ మొదటిగా అక్కడ తెల్లగా మెరుస్తా మెరుస్తా జాషువా అనే పేరు కనపడింది. పాస్టర్ మళ్ళీ ప్రార్థన చేశారు, అది దేవుడు బయలుపరిచిందా సాతాను బయలుపరిచిందా అని. పాస్టర్ అప్పుడు చెప్తే జాషువా నేనయ్యా అని కన్ఫర్మ్ చేశారు.
రక్షణ సాక్ష్యం. ఇలా దేవుడు నన్ను రక్షించుకున్నాడు. నేను దేవుని మార్గం నుండి తొలగిపోకుండా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను.